మంచి లక్షణాలతో పాటు చాలా మంది మనం అడుగుతున్నాం మాలో ఉన్న ఏంటి మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది అనేది అది కూడా చెప్పండి అని అడుగుతున్నారు అనుకోని స్పెసిఫిక్గా వాటి గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ ఒక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కన్యావారి చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి లేదా కన్యా లగ్నం వారికి కన్యగా ఉండే నక్షత్రాలు కూడా చూసుకుంటే ఉత్తరా నక్షత్రము ఉత్తరా నక్షత్రం వారికి పర్టికులర్ గా ఏంటంటే ఇక్కడ ఈ ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి వీరికి కొంచెం మెంటల్ గా మానసికంగా కూడా కొంచెం తెలివిగా ఉండాలి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలని రక్షణంగా ఉంటాయి అయితే ఈ కన్య వారికి ఏ నక్షత్రంలో పుట్టినా కూడా వీళ్ళు ఎటువంటి పనినైనా హ్యాండిల్ చేయగలన కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి వీరికి ఎలాంటిదైనా సరే అసలు చూసి నేర్చేసుకోగలుగుతారు పర్టికులర్గా ఇది నేర్చుకోవాల్సిన పని లేదు ఆ ఓకే ఇది కదా వీళ్ళు నేను కూడా టెన్షన్ అవసరం అవసరం ఏముందని ఒక పాజిటివ్ కోణం కూడా ఉంటుంది అలాగే నక్షత్రం వారికి ఇందులో మరలా చూసుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ హస్తానక్షత్రం అనేది చూస్తే కనుక వాళ్ళు కొంచెం ఎక్కువ అలర్ట్ గా ఉంటారండి ఎక్కువ అలర్ట్ గా ఉంటారు గుర్తుపెట్టుకొని అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళు సీక్రెట్ గా బిజినెస్ చేయాలనే ఒక లక్షణం కూడా ఉంటుంది హస్త వారికి ఇక చెప్పాలి కాదు వారికి ఇది కొంచెం అప్పులు ఎవరికైనా ఇవ్వడం వల్ల సీక్రెట్ గా ఇబ్బంది పడతారు సో అయితే ఇక్కడ వీరికి సీక్రెట్ సైన్స్ అనేవి మూడు ఆరవుతాయి అంటే ఈ యొక్క రాశి నుంచి మూడవ స్థానం ఏదైతే వృక్ష సీక్రెట్ స్థానం అవుతుంది ఆరో స్థానం ఒక సీక్రెట్ స్థానం అవుతుంది కాబట్టి ఎవరిని కలుస్తున్నారు ఎవరితో వీళ్ళు మధ్యవర్తిత్వంగా మనం చూడండి కొంతమంది మూడవ స్థానంలో ఆరో స్థానంలో అధిక గ్రహాలు కన్యా రాశి వారికి ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎవరెవరితో సంతకాలు పెట్టేస్తారు చూసిన తర్వాత అది మొత్తం అయిపోయింది ఎందుకంటే నేచురల్ సిక్స్ లాంటిది న్యాచురల్ సిక్స్ హౌస్ సైనరీ సో మొత్తం వాళ్ళందరూ చేతులు వ్యక్తి ఇంటి మీదకి వచ్చారు అప్పుడు అర్థం ఏంటి సంతకం పెట్టారు ఎక్కడ సంతకం పెట్టారు మేము యాక్షల్ అప్పుడు వచ్చే అయిపోయిందా అది ఎవరు పరిస్థితి అని కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా కన్యా రాశి వారు లేదా కన్యా లగ్నం వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ పర్సనల్ చాట్ లో మూడులో కాని ఆరులో కాని గ్రహాలు ఉంటాయి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఏదో అక్కడ మీద పంటకాలు పెడుతున్నాడా ఎవరితోనైనా మిత్రిత్వాలు పెట్టుకుంటున్నాడా ఎవరితోనైనా కలుస్తున్నాడా ఎందుకంటే ఇది వీళ్ళని అప్పులు పాలు చేయడానికి ఎక్కువగా తోడ్పడుతుంది అవన్నీ ఉంటాయి కానీ చెప్పరు కోసం బయటకు వెళ్ళాలి నేను వాళ్ళే లోపల లోపల ఉండి తీర్చేసుకొని ఎందుకంటే మేనేజ్ చేయగలను ఎలాగైనా మేనేజ్ చేయగలనే ధైర్యం లగ్నంగా అనుకుంటుంది ఈ రాశి వాళ్ళు ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే ఎక్కువగా వీళ్ళు వెంకటేశ్వర స్వామి ఓం మహాన మంత్రం చేసుకుంటే మంచిది ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణకు మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం ఇలా అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ లాగా అంటే మేషానికైతే కుజుడు అవుతాడు అయితే గురు అవుతాడు అయితే ఆ యొక్క శని కర్కాటకానికి కర్కాటకాన్ని శని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతే శుక్రుడు అవుతాడు వృక్షికానికి గుధుడు కన్నీకి మనకి ధనస్సు అయితే చదువుడు మకరానికైతే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధికతలు గనక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఇస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధికత గనక బాగుంటే ఆ సీక్రెట్ అనేప్పుడు కూడా ఎక్కువ లేదు గుర్తుపెట్టుకున్నాడు అష్టమాధిపతి పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడి తర్వాత కూడా అయితే ఏమైంది నేను గ్యాస్లో అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లాడ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే భయమే ఉంటది కొంతమంది చూడండి సీక్రెట్గా సీక్రెట్గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా ఇంకొకటి సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కానీ కష్టమల్లో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని ముందు కొట్టడం మీ ముందే సీవియర్ తాగడం మీ ముందే చాలా మంది చూడండి డైఫ్ విషయంలో కూడా ఎఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే విషయాలు తెలి తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్ అయితే ఏంటి ఇప్పుడు మీ ఇలా చేస్తున్నా నువ్వు మీ ప్రవర్తన ఇలాగే నీ ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మానిపించేవచ్చు అడిగేస్తారు ఆపేస్తారు అంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండవది పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది గ్యాంషుడ్ లో జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెబడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తెలిపించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయట కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు కానీ లేకపోతే కొమ్మల్లో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏదో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రహమలో మాకు బయటతో గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ వారికి గ్రహాలు ఉన్నా కుంభరాశి వారికి గ్రహాలు వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయట ఒకలా మాట్లాడితే లోపలి ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదొకటి చెప్పేదొకటి చేసేదో ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అదైతే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనే అనేటువంటిది ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలా దగ్గర నిధులు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగా అక్కడ మాట్లాడతాయి ఇంకొంతమంది మంది పలా దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రివీల్ చేయలేటువంటిది అంటే కొంచెం డయాగ్నోజిక్ కూడా కొన్ని రోగాలు నివాళు ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీరా ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడు ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది పని మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చూడండి కదంటే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి